Hello everyone, welcome back to my channel Suji Foods and Vlogs. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. సో ఫర్దర్ నేను పెట్టే వీడియోస్కి అయితే మీకు నోటిఫికేషన్స్ వస్తుంది, మిస్ కాకుండా చూడొచ్చండి. ఈరోజు మన వీడియో ఏంటంటే బెండకాయ పులుసు అండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్ కూడా అండి. బెండకాయతో మనము చాలా రెసిపీస్ చేస్తూ ఉంటాం కదండి. ఇలా బెండకాయ పులుసు ఒక్కసారి ట్రై చేసి చూడండి, నేను చూపిస్తున్న విధంగా చాలా రుచిగా ఉంటుంది. చాలా చాలా సింపుల్ ప్రాసెస్ కూడా అండి. ఎక్కువ ఆయిల్ కూడా ఏమీ పట్టదు బెండకాయ పులుసుకైతే. సో ఇంకా లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం చూడండి. ముందుగా స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. ఇవి హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనము పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, జీలకర్ర, ఇంకా కొద్దిగా మెంతులు, ఇలా కొన్ని ఎండుమిరపకాయలను అయితే తుంచుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని పోపు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మెంతులు చాలా తక్కువ యాడ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ యాడ్ చేసేసారంటే మళ్ళీ కర్రీ అయితే చేదొచ్చేస్తుంది పులుసు. ఇలా కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి మెంతులు. ఫ్రై అయిన తర్వాత ఇందులో క్రష్ చేసుకున్న వెల్లుల్లి ఒక 3 నుంచి 4 యాడ్ చేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు 1 కప్పు, ఇంకా 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో క్రష్ చేసుకున్న వెల్లుల్లి యాడ్ చేసుకోవచ్చు, లేకుంటే డైరెక్ట్ వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. వెల్లుల్లి లైక్ చేసే వాళ్ళైతే డైరెక్ట్గా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము బెండకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. బెండకాయలు ఇలా మీడియం సైజులో అయితే కట్ చేసుకోండి. ఇలా కొంచెం పెద్ద సైజులో ఉంటేనే మనకు పులుసుకైతే బెండకాయలు బాగుంటుందండి. ఆనియన్స్ పూర్తిగా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏమి లేదండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత వెంటనే బెండకాయలు అయితే యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం వీటికి మూత పెట్టి బెండకాయలు కొంచెం మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. మధ్యలో ఇలా ఒకసారి మూత తీసి కలుపుకు ఉండాలి. మనకు ఈ పులుసు అయితే చాలా తొందరగా ఫినిష్ అయిపోతుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. మళ్ళీ మనము మూత పెట్టి ఇంకొక 2 నుంచి 3 నిమిషాల దాకా మనము మగ్గించుకోవాలి. చూసారా, ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇంకా బెండకాయల మీద కూడా కొంచెం గోల్డెన్ కలర్ అయితే ఫామ్ అయింది కదండి.
ఈ స్టేజ్ వరకు మనము మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఈ ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము చింతపండు రసం యాడ్ చేసుకోవాలండి. ఇందులో నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని ఇలా రసం తీసుకున్నానండి. ఇప్పుడు ఈ చింతపండు రసం కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడిన ఉప్పు యాడ్ చేసుకొని అలానే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే రుచికి సరిపడిన కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 1 టేబుల్ స్పూన్ దాకా కారం యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకు ఈ చింతపండు రసం ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకున్నామంటే మనకు బెండకాయ ముక్కలకి చక్కగా పులుపు అనేది పడుతుంది. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము పులుసు కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ వాటరే పడుతుందండి. నేను ఇక్కడ 1 గ్లాస్ దాకా వాటర్ అయితే యాడ్ చేశాను, అంటే ఒక టీ గ్లాస్ దాకా. ఇప్పుడు మనము బెండకాయలు మెత్తగా ఉడికేంత వరకు మగ్గించుకోవాలండి. ఇందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా బెల్లం కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పులుసులో బెల్లం యాడ్ చేయటం వల్ల ఫ్లేవర్ అయితే ఇంకొంచెం ఎక్స్ట్రాక్ట్ అవుతుందండి, ఇంకా బాగుంటుంది. చూసారా, బెండకాయలు అయితే ఇలా కలర్ చేంజ్ అయింది కదా. బెండకాయలు మనకు బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇవి ఉడుకుతున్నప్పుడు ఇందులో నేను శనగపిండి వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఒక 2 టేబుల్ స్పూన్ దాకా శనగపిండిలో వాటర్ యాడ్ చేసుకొని ఇలా పలచనగా లంప్స్ లేకుండా వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ పులుసులోకి అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేయటం వల్ల మన పులుసు అయితే కొంచెం చిక్కబడుతుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఉడికించుకోవాలండి. శనగపిండి పచ్చివాసన పోయే వరకు ఉడికించుకుంటే రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్ ప్రాసెస్ అని మన బెండకాయ పులుసు అయితే. ఇది వేడివేడి అన్నంలోకి బాగుంటుంది, ఇంకా చపాతీ రోటీస్లోకి కూడా బాగుంటుందండి. సో ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఈ సింపుల్ అండ్ టేస్టీ బెండకాయ పులుసుని అయితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో అయితే మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ అయితే ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఛానల్ని విజిట్ చేయండి. Thank you for watching. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి.